శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో సాంఖ్యయోగంలో ఈరోజు మనం 56 శ్లోకానికి వచ్చేసాం. 56 శ్లోకం. దుఃఖే దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. సుఖేషు సుఖం, అనుద్విగ్నమనాః స్థితప్రజ్ఞుడు ఇంకా ఎలా ఉంటాడని పరమాత్మ చెప్పుకుంటూ వస్తున్నారు. ఎలా ఉంటాడట? దుఃఖం వచ్చినప్పుడు ఏమవుతుంది? ఆందోళన కలుగుతుంది మనస్సుకి. అనుద్విగ్నమనాహ అంటే మన మనస్సు అమిత ఆందోళనకి, అమిత దుఃఖానికి గురవుతుంది. మనసులో వచ్చిన వికారం వల్ల మనకు దుఃఖం వస్తుంది. నిజానికి మనసు తీసుకోకపోతే ఏ దుఃఖం లేదు. ఈ విషయాన్ని పరమాత్మ కూడా చెప్తున్నాడు. అన్నిటికీ మూల కారణం మనసే. ఆ మనసును కంట్రోల్ చేయకపోతేనే అది ఎటువంటి ఆలోచన చేయకూడదో అవన్నీ చేస్తూ కూర్చోంటుంది. అది చేసే పని అది. దానికి మనం ఛాన్స్ ఇచ్చేసినట్టు అయిపోతుంది. కాబట్టి ఈ విషయాన్ని పరమాత్మ ఎంత చక్కగా చెప్తున్నాడు. ఇప్పుడు ముందు శ్లోకంలో ఏం చెప్పాడు? అన్ని కోరికలు త్యజించినవాడు, ఆసక్తి లేనివాడు ఎవరు? ఆ స్థితప్రజ్ఞుడు. స్థితప్రజ్ఞుడు అంటే కూడా ముందే చెప్పేశాడు. ఎలా? ద్వంద్వాలకు అతీతంగా ఉంటాడు, నిష్కామంగా పనులు చేస్తాడు. మళ్ళీ ఆయన ఇంకా ఏం చేస్తాడు? ఈశ్వరార్పణ బుద్ధితో పనులు చేస్తాడు అని ముందే చెప్పేశాడు. వాళ్ళకి స్థిరమైన బుద్ధి ఉంటుంది, సమానత్వం ఉంటుంది. కాబట్టి సమాధి. అటువంటి వాడు, అటువంటి ప్రజ్ఞ గలవాడు, అటువంటి జ్ఞానం కలవాడు, వాడు ఎలా ఉంటాడు భూమి మీద? మనకు భగవద్గీత గమనిస్తే, కొంచెం పరిశోధనాత్మకంగా గమనిస్తే మనకు మూడు విషయాలు ఈ నిన్నటి శ్లోకం నుంచి స్టార్ట్, 55వ శ్లోకం నుంచి పరమాత్మ మాట్లాడుతున్నప్పటి నుంచి ఆయన చెప్పేదంటే మూడు విషయాలు మనకు తెలుస్తాయి. ఏం తెలుస్తాయి? ఒకటి, స్థితప్రజ్ఞుడు అంటే ఏంది, ఆయన ఎలా ఉంటాడు అని చెప్తున్నాడు కదా. కానీ దాంట్లోనే రెండు విషయాలు అంతర్గతంగా ఉన్నాయి. ఏందవి? ప్రపంచ విషయాల్లో ఉండేవాడికి ఏముంటాయి అవి చెప్తున్నాడు, రెండో పాయింట్. మూడో పాయింట్ వచ్చేసి నువ్వు ఏమి చేస్తే ఆ స్థితప్రజ్ఞుడిలాగా అయిపోతావు, అనే సందేశాన్ని లోపల పెట్టి చెప్తున్నాడు. అది కృష్ణ పరమాత్మ యొక్క గొప్ప విషయం. మూడు విషయాలు చెప్తున్నాడు. ఒకటి, స్థితప్రజ్ఞుడు అంటే ఎలా ఉంటాడు, ఆ స్థితప్రజ్ఞుడికి కానివాడు ప్రపంచంలో ఎలా ఉంటాడు, ఈ స్థితప్రజ్ఞ స్థితికి నువ్వు ఎదగాలంటే నువ్వేం చేయాలి, మూడు విషయాలను పోతాండి. ఈ 72వ శ్లోకం వరకు ఇంత అంతరార్థాన్ని కూర్చోబెట్టి ఒక్కొక్క శ్లోకాన్ని చెప్తున్నాడు, అద్భుతంగా చెప్తున్నాడు ఆయన. ఇప్పుడు మనకు దుఃఖం రావడానికి కారణం ఏంది? అసలు ఏదైనా రావడానికి కారణం కోరిక. మనిషి యొక్క కోరికే కారణం. ఆ కోరికని కానీ తీసేస్తే అస్సలు ఏం ఉండదు. అని మన ఎగ్జాంపుల్ కూడా చెప్పుకున్నాం. ఈ వస్త్రం ఉంది, దారాలనే తీసేస్తే వస్త్రమే లేదు. కాబట్టి అలాగా కోరికలనే తీసేసామనుకో ఇది లేదు. మనం పూజ చేయాలా, కుంకుమతోనే పూజ చేయాలన్నప్పుడు సమస్య. అదేమీ లేదు. మనసు ఇస్తాను భగవంతుడికి, మనసు ఇస్తారా అంటే భగవంతుడు ఒక్కడే తీసుకుంటాడు మనసు, మిగతా వాళ్ళు ఎవరు తీసుకోరు. భగవంతుడు ఒక్కడే తీసుకునేది అది. కాబట్టి నా మనసు ఇస్తా తీసుకో అంటే లక్షణంగా తీసుకుంటాడు ఆయన. అక్కడికి వెళ్ళాలి, ఆత్మ దగ్గరికి వెళ్ళాలి. మనమంతా ఎలా ఉన్నాం? మనకు మన సొంత ఇంటి ముందే వాకిట్లో నిల్చో ఉన్నామండి. మన సొంత ఇల్లు ఎక్కడుంది? ఇక్కడే మన ఆత్మ లోపల కూర్చో ఉంది కదా. మనం ఎక్కడున్నాం? మెయిన్ గేట్ దగ్గర నిలబడి ఉన్నాం, గేట్ దగ్గరే ఉన్నాం, లోపలికి పోవడంలే. గేట్ దగ్గర నిలబడి బయట ఉండేవన్నీ చూసి ఆహా ఓహో అనుకుంటున్నాం. ప్రపంచ విషయాలన్నీ చూసి మనసు అది చెప్తుంది. కళ్ళు చూపించినవన్నీ మనసు ఎంజాయ్ చేస్తుంది, చెవులు చెప్పినవన్నీ మనసు ఎంజాయ్ చేస్తుంది, ముక్కు వాసన చూసినవన్నీ మనసు ఎంజాయ్ చేస్తున్నది, అలాగే నాలుక రుచి చూసేవన్నీ మనసు ఎంజాయ్ చేస్తుంది, అలాగే శరీరానికి వచ్చేవన్నీ ఈ మనసే ఎంజాయ్ చేస్తుంది. అనేది కారణం మనసు ఎంజాయ్ చేస్తుంది. ఈ మనసును తలుపు తీసేసే ఉంది, పరమాత్మ యొక్క తలుపు తీసే, మన సొంత ఇల్లు తలుపు తీసేసే ఉంది, కానీ లోపలికి పోవడంలే. ఎందుకు పోవడం లేదు? బయట రంగురంగుల ప్రపంచం బ్రహ్మాండంగా ఉంది, అది అద్భుతంగా ఉంది, మనసుకు బాగా నచ్చింది. నా సొంత ఇంటికన్నా బాడీ ఇల్లు బాగా నచ్చింది, అందుకని అది అక్కడ నిలబడిపోయినాయి. పరమాత్మ తలుపులు తెరిచే ఉన్నాయి, కానీ లోపలికి మనం పోవడం లేదు. ఎప్పుడు పోతాం? జ్ఞాని పోయాడు ఆల్రెడీ, ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన వాడి సంగతి చెప్తున్నారు. తలుపు తీసే ఉందని తెలుసుకున్నాడు, లోపలికి వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళిపోయిన వాడి పరిస్థితి, వాడు వెళ్ళిపోయినా కూడా ప్రపంచాన్ని అక్కడి నుంచి బయట నుంచి చూస్తున్నాడు. వాడు కూడా గేట్ దగ్గర నిలబడి ప్రపంచాన్ని చూస్తున్నాడు. గేట్ లోపలికి పోయి బయటకు వస్తూ లోపలికి పోతూ వస్తున్నాడు. వాడేమో హాయిగా బయట చూస్తున్నాడు, లోపలికి చూస్తున్నాడు, రెండు చేస్తున్నాడు వాడు. మనం మాత్రం గేట్ దగ్గరే మాత్రం నిలబడ్డాం, లోపలికి చూడడం లేదు, లోపలికి తొంగి కూడా చూడడం లేదు. మనం బయటే భలే ఉన్నాయి రంగురంగుల ప్రపంచం బ్రహ్మాండంగా ఉంది, అది చూసుకుంటున్నాం. జ్ఞానికి మనకు తేడా అది. జ్ఞానం ఏం చేస్తున్నాడు? వాడేం ప్రపంచంలో మనతో పాటే ఉంటాడు, కానీ వాడి పరిస్థితి వేరే. ఒక సామాన్యమైన వ్యక్తే, ఆయన ఈ శాస్త్రాలు చదువుకోవడం వల్ల కొంచెం జ్ఞానం వచ్చింది ఆయనకి.
ఈ జ్ఞానం వచ్చిందన్న విషయం ఎవరికేం తెలియదు, ఇంట్లో ఎవరికి తెలియదు. ఆయన మాత్రం జ్ఞానం వచ్చింది, కానీ పట్టించుకోకుండా అన్నిటికీ దూరంగా, మనసుతో దూరంగా ఉంటున్నాడు, అన్ని పనులు సక్రమంగా చేసుకుంటూ పోతున్నాడు. జ్ఞాని ఆయన. కానీ ఇది ఎవరికి ఇంట్లో తెలియదు. ఒకరోజు ఏమైంది, వాళ్ళ ఇంటికి ఆ అబ్బాయి వాళ్ళ పిల్లవాడితో పాటు ఫ్రెండ్స్తో ఎక్స్కర్షన్కి వెళ్ళాడు. అది సముద్ర ప్రాంతానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు బ్యాచెస్ బ్యాచెస్గా వెళ్ళారు. కొద్దిమంది ముందు, కొద్దిమంది తర్వాత వెళ్ళారు. ముందు వచ్చిన బ్యాచ్ వాళ్ళు వీడింటికి పరిగెత్తుకుంటూ వచ్చి, ఆయన బయటే కూర్చో ఉన్నాడు, అయ్యా మీ అబ్బాయి సముద్రంలో పడి చనిపోయినాడు అని చెప్పేశారు. ఆయన మామూలుగా ఉన్నాడు, ఆయన ఏమీ టెన్షన్ పడలేదు, ఏమాత్రం కలత చెందలేదు, ఏం పడలేదు, ఎందుకు జ్ఞాని కదా, ఆయన తెలుసు. భగవంతు కళ్ళు మూసుకొని శివానుగ్రహం అనేసాడు. వెంటనే ఆ మాట అనేసాడు. వాళ్ళు బిత్తరపోయారు. మేమింత హార్ష్ అయిన విషయం చెప్తే ఇతడు సంతోషంగా తీసేసుకున్నాడు అనుకున్నారు. మళ్ళీ కొంచెంసేపటికి ఇంకో బ్యాచ్ వచ్చారు. వాళ్ళు వచ్చి, అయ్యా మీ అబ్బాయి సముద్రంలో పడ్డాడు కానీ బతికాడండి, ఇప్పుడే హాస్పిటల్లో చేర్పించి వచ్చామని చెప్పారు. అతను అప్పుడు కూడా ఏం కాలేదు, అతను కూడా అప్పుడు కూడా ప్రశాంతంగా కూర్చొని శివానుగ్రహం అనేసాడు. ఈ ముందు బ్యాచ్లో ఉండే పిల్లకాయలకు అనుమానం వచ్చి వెనక్కి వచ్చి చూస్తున్నారు, ఈయన ఏంది ప్రవర్తన ఎలా ఉంటుంది, ఇంట్లో పోయి గలబా చేస్తాడు, ఏడుస్తాడు అనుకున్నారు. ఆయన ఏమీ చేయలేదు, ఇంట్లో పోయి కూడా ఏం మాట్లాడలేదు. ఆయన ఎవరికి పోయి టెన్షన్ పెట్టగల హాయి కూర్చోన్నాడు. ఆమె సెకండ్ బ్యాచ్ వచ్చి చెప్పారు, దాన్ని కూడా పట్టించుకోలే ఆయన. తర్వాత వాళ్ళు ఏ హాస్పిటల్ అంతా వాళ్ళే వచ్చి చెప్పారు. ఓకే నా డ్యూటీ స్టార్ట్ అయింది అనుకుంటూ వెళ్ళిపోయాడు, శివానుగ్రహం అనుకుంటూ వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ ఫస్ట్ బ్యాచ్లో ఉండే ఒక అబ్బాయి ఇతన్ని బాగా అబ్జర్వ్ చేశాడు. అతను అడిగాడు, మీరు రెండింటికి శివానుగ్రహం అనే పదం ఉపయోగించారు, ఎలా ఉపయోగించారు అని అడిగాడు. అప్పుడు ఆయన నవ్వి, నాయనా ఈ మనం ప్రపంచంలో ఉన్నాం, కానీ ప్రపంచంలో ఈ సుఖము దుఃఖము రెండు ఉంటాయి. రెండు నా జీవితంలో ప్రారబ్ధం ఉంటే వచ్చి తీరుతాయి. దాన్ని నేను వద్దు భగవంతుడు వెనక్కి తీసుకోమంటే ఆయన ఏం తీసుకోడు, అది నేను అడిగి తీసుకొచ్చుకున్నవి, ఆయన ఇచ్చినవి కాదుగా. ఆ బంధం నేనే తెచ్చుకున్నాను, నేనే వద్దనుకున్నాను, పలానా టైంలో నాకు ఈ బంధం తీసేయమన్నాను, తీసేస్తాడు ఆయన, అడిగే వచ్చి ఉంటా ఆయన. అలాంటప్పుడు నేను ఎందుకు ఏడవాలి, అందుకని నేను ఏడవలేదు అని మామూలుగా వాడికి అర్థమయ్యే రకంగా చెప్పాలని హెచ్చుస్తారు చెప్తే అర్థం కాదు ఆ పిల్లవాడికని పొలైట్గా చెప్పేశాడు.
కానీ ఆ పిల్లవాడికి అనుమానం వచ్చింది, ఇతడు మామూలు వ్యక్తి కాదు, ఇతనిలో ఏదో ఉంది, లేకపోతే ఇప్పుడు ఇదే మా నాన్నగారికి చెప్తే రచ్చ చేసి ఉండేవాడు, అందరికీ ఫోన్లు చేసి టామ్ టామ్ చేసి రచ్చ చేసి ఉండేవాడు. కానీ ఇతని పరిస్థితి ఎలా ఉందంటే చాలా చాలా లోతుగా హాయిగా ప్రశాంతంగా కూర్చో ఉన్నాడు. ఆయన రెండు విషయాలకి ప్రశాంతంగా ఉన్నాడు. అంటే ఈయనలో ఏదో విషయం ఉంది అని ఆ పిల్లవాడు గమనించాడు. ఇంకా అప్పటి నుంచి వాళ్ళింటికి రోజు రావడం మొదలుపెట్టాడు. వచ్చి ఏదో అంటే ఆ పిల్లవాడు వాళ్ళ అబ్బాయి ఫ్రెండ్ కాబట్టి ఏదో సాకు అబ్బాయిని పలకరించినట్టుగా వచ్చినట్టు వచ్చి ఈయనతో ఎక్కువ మాట్లాడడం మొదలుపెట్టాడు. ఏముంటుంది ఇతనిలో ఏదో విషయం ఉందని చెప్పేసి. అప్పుడు ఆయన్ని గమనించాడు, ఆయన శాస్త్రాలు బాగా చదువుతున్నాడు. అప్పుడు మీరు చదివే విషయాలు నాకు చెప్తారా అని అడిగాడు. అయ్యో, ఇది వినడానికి నువ్వు అడగడమే భాగ్యం, నేను ఎందుకు చెప్పను నాయనా, ఈ రోజుల్లో ఇవి చెప్పేవాళ్ళు లేరు, వినేవాళ్ళు అంతకన్నా లేరు. నేనేదో చదువుతున్నాను, నాతో పాటు నీకు చెప్తాను, దాందే ఉంది అని చెప్పి కూర్చోబెట్టి అని చెప్పడం మొదలు పెడతాడు. అప్పుడు ఆ పిల్లవాడికి ఎంతో జ్ఞానం వచ్చేస్తుంది, తెలుసుకుంటాడు. అప్పుడు జీవితం అంటే ఇది కదా, ఎందుకు ఈ అంకుల్ ఆ రోజు అంత ఆనందంగా ఉన్నాడు, రెండు విషయాల్లో ఆయన ఏం చలించలేదంటే ఇతను ఇంత జ్ఞానం సంపాదించాడు కాబట్టి ఇట్లా ఉండగలిగాడనే విషయాన్ని అతను తెలుసుకుంటాడు. అలాగే మనకు వివేకానందుడి యొక్క చరిత్ర చూసినా కూడా ఆయన అమెరికాలో ఉండే ఆ చికాగో నగరానికి వెళ్ళినప్పుడు అక్కడ సర్వమత సమ్మేళనం జరుగుతుంది. దానికి ఆ ప్రోగ్రాం కోసం వెళ్తాడు ఆయన. వెళ్ళినప్పుడు ఈయన కాషాయ వస్త్రాలు వేసుకొని తల బాగా పెట్టుకొని పోతాడు. పోయినప్పుడు అక్కడ ఉండే వాళ్ళు అమెరికా వాళ్ళు అడుగుతారు, ఎవరు నువ్వు అని అడుగుతారు. ఎందుకు వచ్చావు ఇక్కడికి అంటారు. ఇక్కడ సర్వమత సమ్మేళనం జరుగుతోంది కదా, రమ్మంటేనే వచ్చానంటాడు. అనగానే అసలు నువ్వెవరు, నేను చూస్తే మతిస్థిమితం లేని వాళ్ళలాగా ఉన్నావు, నువ్వేంది వచ్చేది అని హేళనగా మాట్లాడతారు. మతిస్థిమితం లేని వాళ్ళలాగా ఉన్నావు అని మొహం మీద అంటారు. ఆయన తొణకడు, గమ్మున నవ్వుతాడు. అప్పుడు మళ్ళీ లోపలికి అందరిని పిలిచినప్పుడు ఈయన్ని కూడా స్టేజ్ మీద పిలుస్తారు, లాస్ట్లో పిలుస్తారు అందరూ అయిపోయిన తర్వాత. స్టేజ్ మీద నిలబడి ఆయన మొట్టమొదట అందరూ ఏమో జెంటిల్మెన్ అట్లా పిలిస్తే ఈయన సోదర సోదరీమణులారా అని అర్థం వచ్చే రకంగా పిలుస్తాడు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అనగానే అందరు లేచి ఆపకుండా చప్పట్లు కొడతారు. ఏమంటే అందరినీ సమానంగా చూసే శక్తి ఒక్క యోగికి మాత్రమే ఉంటుంది, స్థితప్రజ్ఞుడికి మాత్రమే ఉంటుంది. అందరినీ సమానంగా పిలిచాడు ఆయన, ఒకరు ఎక్కువ అని పిలవలేదు, తక్కువ అని పిలవలేదు. ఆడవాళ్ళని మగవాళ్ళని సమానంగా పిలిచేసరికి అందరూ చప్పట్లు కొట్టేశారు. ఎవ్వరు అలా పిలవరు అప్పటిదాకా, అందుకని చప్పట్లు కొట్టేశారు. తర్వాత ఆయన ప్రభావంతో అందరు భక్తులు అయిపోయారు.
ఒక్క వివేకానంద యొక్క మాటలతోనే భక్తులైపోయారు. ఒకసారి ఆయనతో ఒక రాజు మాట్లాడుతూ, మీ దేవతా విగ్రహాలంతా ఏందండి, దేవతా విగ్రహాలంతా పూజ చేస్తారు మీ వాళ్ళంతాను, ఏముంది అక్కడ అని హేళనగా మాట్లాడతాడు. అప్పుడు ఎందుకు చేస్తారు ఇప్పుడే నిరూపిస్తాను మీకు అంటాడు, నిరూపించు అంటాడు. అప్పుడు వివేకానందుడు అక్కడ ఉండే భటుని రమ్మంటాడు. రమ్మని చెప్పి ఆ గోడకి ఆ రాజుగారి చిత్రపటం తగిలించి ఉంటుంది. ఆ చిత్రపటాన్ని తీసి కింద వేసి నేల మీద కొట్టి దాని మీద ఉమ్మేయి అంటాడు. అంటే అతడు, అయ్యో మా రాజుగారిది, నేనెట్లా చేస్తాను ఆ పని అంటాడు. రాజుగారా, అది ఫోటోనే, అది ఉత్త చిత్రపటమే కదా, దాని మీద ఉమ్మేస్తే ఏమవుతుంది అంటాడు. రాజుగారు కూడా కోపం వచ్చేస్తుంది. నా చిత్రపటం మీద నా భటుని ఉమ్మేయమంటావా, తొక్కమంటావా, ఏమెంత పొగరుగా మాట్లాడుతున్నావు అంటాడు. నీ ఇంత ఒక దేశానికి, చిన్న దేశానికి రాజు అయిన నీ చిత్రపటాన్ని తీసి నేలకేసి కొట్టి ఉమ్మేస్తే నీకంత కోపం వస్తే, విశ్వాన్ని నిర్మించిన దేవతా విగ్రహాలను చూసి నువ్వంటే మాకెలా రావాలి, ఎలా అనిపించాలి? విశ్వాన్ని తయారు చేసిన భగవంతుడి యొక్క విగ్రహం అది. నీ దాంట్లో మహిమ లేదు, మా విగ్రహానికి మహిమ ఉంది. నిలబడి అడుగు, నీకు ఇస్తుంది వరాలు, నీకు ఇస్తుంది కోరికలు తీరుస్తుంది విగ్రహం, నీకు నిగ్రహ శక్తి ఇస్తుంది మా విగ్రహం అని అడుగుతాడు. అప్పుడు ఆయనకు అర్థమవుతుంది, నిజమే కదా, ప్రాణం లేని ఒక చిత్రపటాన్ని తొక్కుతుంటే నా చిత్రపటం అని తెలుసుకోగానే నాకే అంత కోపం వస్తున్నప్పుడు వాళ్ళు ఆ దైవాన్ని ఒక విగ్రహ రూపంలో చూసి తరించిపోతున్న వాళ్ళకెంత కోపం వస్తుంది అని తెలుస్తుంది. ఆయన అర్థం చేసుకుంటాడు. అటువంటి వాడు వివేకానందుడు, అంత గొప్పవాడు. మనం వివేకానందుడి యొక్క చరిత్రలు, ఆయన యొక్క విధి తెలుసుకుంటే మన హిందుత్వం ఎంత గొప్పదో, ఎట్లాగా ఉండాలో మనకు తెలుస్తుంది ఆ విషయం. కాబట్టి ఇటువంటి అంటే సుఖ దుఃఖాలను ఎలా తీసుకుంటారు వాళ్ళు, యోగులైన వాళ్ళు ఎలా తీసుకుంటారు అనే విషయాన్ని ఈ శ్లోకంలో మనకి చెప్తున్నారు. దుఃఖేష్వనుద్విగ్నమనాహ, దుఃఖం వచ్చినప్పుడు అనుద్విగ్నమనాహ. అనుద్విగ్నం అంటే టెన్షన్ పడడం. టెన్షన్ పడడం వాళ్ళు చేయరు. ఇప్పుడు మనకు తిప్పండి, మనకు ఒక చిన్న దుఃఖం వస్తే టెన్షన్ పడుతూ ఏడుస్తూ కూర్చో ఉంటాం. జ్ఞానులు ఏడవరు. ఎందువల్ల? మీకు మొట్టమొదటి చెప్పాను, కొన్ని పదాలు మన ఇంటి బోర్డు మీద ఇంట్లో రాసి పెట్టుకోవాలి. ఈ జీవితం ఇది ఇలాగే ఉంటుంది, ఇది ఇలాగే ఉండదు అని రాసి పెట్టుకోవాలి. ఏ కష్టం వచ్చినా మనం రాసి పెట్టుకోవాల్సింది ఇది ఇలాగే ఉండదు. వివేకానందుడి మాట అయితే మేలుకో మేలుకో, అని చెప్తాడు. ఉత్తిష్ట కృష్ణ భగవాన్ చెప్పేశాడు. ఈ పదాలు మన ఇంటి గోడల మీద రాసి పెట్టుకోవాలి. ముద్దుండే అవి చదివితే మనకి ఎక్కడ లేని ధైర్యం వచ్చేస్తుంది. అసలు ఇది ఇలాగే ఉండదు, జీవితం మారుతుంది, ఈ కాలం మనకు చెడుగా ఉంది, ఇంకొంచెం సేపటికి కాలం మారుతుంది అనే ఒక ధైర్యం వస్తుంది. ఇది ఇలాగే ఉండదు అని రాసి పెట్టుకోవాలి. అప్పుడు ఎక్కడ లేని ధైర్యం వచ్చేస్తుంది. ఏడుస్తూ చీకటి ఏడుస్తూ కూర్చోవడం, తిట్టుకుంటూ కూర్చోవడం పెద్ద గొప్ప కాదు, దాంట్లో వెలుగు వెలిగించాలి. ఒకసారి మా గురువు గారింటికి పోతే ఆయనకి పక్షవాతం వచ్చింది. ఆయన దగ్గర పోయి నేను, ఆయన నన్ను చూడంగానే పెద్దగా ఏడ్చేశారు. ఏడవంగానే నేను అయ్యో ఏడుస్తున్నారని చెప్పేసి, అంత పెద్దానికి తెలియదా, అంత జ్ఞానం ఉన్నవాడు ఆయన. ఆయన నేను ఉండేసి తెలివి తక్కువగా, మీరు మీ ముందు ఒక అద్దం పెట్టుకొని నవ్వి నా ముఖం మీద చిరునవ్వును తీయలేవు భగవంతుడా అనండి, మీకు ధైర్యం వస్తుంది అన్నాను. ఆయన ఒక్క మాట అన్నాడు అప్పుడు నన్ను చూసి, ఈ శరీరానికమ్మా, శరీరం ఏడుస్తోందమ్మా, నేను ఏడవడం లేదన్నాడు ఆయన. అంతే, నమస్కారం పెట్టి బయటకు వచ్చేసాను. ఎంత జ్ఞానమో, ఎంత జ్ఞానమో అది. శరీరం ఏడుస్తోంది, నేను ఏడవడం లేదన్నాడు ఆయన. అద్ది అంత జ్ఞాని, అద్భుతం. కాబట్టి దుఃఖం వస్తుంది అని తెలుసు వాళ్ళ జ్ఞానులకు తెలుసు. జీవితం అంతా దుఃఖం వస్తుంది, సుఖం వస్తుంది తెలుసు వాళ్ళకి. కాబట్టి వాళ్ళు దుఃఖం వస్తే ఏడవరు, టెన్షన్ పడరు, మానసికంగా ఆందోళన చెందరు. సుఖేషు విగత స్పృహ, ఇంకా సుఖం వస్తేనా అబ్బో మాకంత, మేము కార్లు కొనుక్కున్నాం, మేము లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నాం, మాకు సంపద వచ్చింది అని మనలాంటి వాళ్ళు ఎగిరెగిరి పడతారు. కానీ గొప్ప వాళ్ళకి ఏమొచ్చినా ఒకటేగా ఉంటారు. ఒక ఆశ్రమంలో ఒక గురువు గారు పల్లకిలో తీసుకెళ్తున్నారు ఆయన్ని శిష్యులు. తీసుకెళ్తుంటే ఒక క్షేత్రాన్ని వెళ్ళడానికి వాళ్ళు పల్లకిలో తీసుకెళ్తున్నారు. అప్పుడు ఆకతాయి పిల్లకాయలు చూసి, ఏందో ఈ గురువులు హాయిగా పల్లకిలో ఊరేగుతుంటారు అని వెక్కిరిస్తారు. అప్పుడు ఆయన దిగి ఆపమని చెప్పి దిగి, నేను ఇప్పుడు ముళ్ళ కంచె మీద కూడా నడవగలను, నువ్వు నడుస్తావా, నువ్వు నడవగలవా? మండు టెండలో నేను కూర్చోగలను వస్త్రం లేకుండా, నువ్వు కూర్చోగలవా అని ఆ పిల్లకాయలను అడుగుతాడు. వాళ్ళు ఆశ్చర్యపోతారు. వెంటనే ఆయన చేసి చూపిస్తాడు. తన మీద ఒంటి మీద వస్త్రాలు తీసేసి మండుతున్న రాయి మీద కూర్చుంటాడు. కూర్చొని చూపిస్తాడు. ఇది మా స్థితి. మేము ఆ సుఖాన్ని అనుభవించగలం, ఈ దుఃఖాన్ని అనుభవించగలం. నువ్వు అనుభవించగలవా? మాకు అదైనా ఒకటే, ఇదైనా ఒకటే. నీ స్థితి అది కాదు.
అని చెప్పంగానే వాళ్ళ మొహం ఇంత అయిపోతుంది. మళ్ళీ ఆయన పల్లకిలోకి తన ధర్మం, నా యొక్క గురువు ధర్మంగా నేను పల్లకిలోనే పోవాలి కాబట్టి పోతున్నాను అంతే, నా ధర్మాన్ని, నా స్వధర్మాన్ని నేను నిర్వర్తిస్తున్నాను, అంతకు మించి నాకేమీ ఆ పల్లకిలో ఊరేగాలని నాకేం లేదు అని చెప్తాడు. అనంగానే ఆశ్చర్యపోతారు వాళ్ళు. అంత గొప్ప స్థితిలో ఉంటారు. జ్ఞానులు అనే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే, సుఖం వచ్చినా కూడా ఆ సుఖాన్ని కూడా దుఃఖాన్ని రెండింటిని ఈక్వల్గా తీసుకునే అంత స్థాయిలో ఉంటుంది వాళ్ళ జ్ఞానం. అది వాళ్ళ జ్ఞానం. అది చెప్తున్నాడు ఆయన. ఇంకా వీతరాగ భయ క్రోధ, వీతరాగ భయ క్రోధ మూడు, ఈ మూడు పక్క పక్కనే ఉంటాయి. ఈ మూడే మన జీవితంలో ఉండేది ముఖ్యమైన. ఈ మూడే మనల్ని వేధించేవి కూడా ఇవే. రాగం, రాగం అంటే అమిత ప్రేమ. మన బిడ్డలంటే ప్రేమ, మన భర్త అంటే ప్రేమ, మన ఇల్లంటే ప్రేమ, మన నగలంటే ప్రేమ, మన వస్త్రాలంటే ప్రేమ, అన్నిటి మీద ప్రేమ, ఒక్క భగవంతుడి మీద తప్పించి. అవన్నీ రాగం అంటే అమిత ప్రేమ, మామూలు ప్రేమ కూడా కాదు. అవి లేకపోతే ఉండలేమన్నంత ప్రేమ. ఆ ప్రేమ ఉండడం వల్ల ఏమైపోతుంది? ఉన్నది పోతుందన్న దిగులుతో, రానున్నది రాదేమోనన్న అదురుతో, కొట్టుకుంటూ తిట్టుకుంటూ నీ అండ కోరేవారమే, నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నన్ను బ్రోవమని చెప్పవే. ఎట్ట చెప్పాడండి రామదాస్. ఉన్న మాట అది ఖచ్చితం. ఉన్నది పోతుందేమోనని దిగులు. ఈ ఉన్నది ఆస్తి పోతుందేమో, ఈ భర్త పోతాడేమో, ఈ పిల్లలు పోతారేమో, మనవాళ్ళకేమవుతుందో, మనవరాళ్ళకేమవుతుందో, వాళ్ళ కొంచెం బాగాలేకపోయినా టక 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 తల్లడిల్లిపోతాం. ఉన్నది పోతుందన్న దిగులుతో, రానున్నది రాదేమోనన్న అదురుతో, బెదురుతో, భయం. ఉన్నవాటి మీద ప్రేమ, అధిక ప్రేమ, అవి పోతాయేమో, పోతే కూడా ఇంకా అమ్మో అవి విడిచి వెళ్ళిపోయాయే అని ఏడుపు. విడిచి వెళ్ళిపోయాయి అంటే దేనికి వెళ్ళిపోయాయో, ఏ మంచి కోసం వెళ్ళిపోయాయో నీకు తెలుసా? మన మంచి కోసమే భగవంతుడు అవి ఏర్పాటు చేసి ఉంటాడు, కానీ మనం అది గమనించం. కాబట్టి రాగం, ఆ అనురాగం అనేది ప్రపంచ విషయంలో ప్రతి విషయంలో మనకు అటాచ్మెంట్, దాంతో కూడిక అలాగే ఉంటుంది. కానీ దానివల్ల ఏమైపోతుంది? భయం, ఎప్పుడు భయం.
ప్రేమ ఉన్న చోట భయం ఉంటుంది. అది పోతుందేమో, అది పోతే ఎట్లా, అది లేకపోతే నేను ఉండలేను, వాళ్ళు లేకపోతే నేను ఉండలేను, నేను ఉండలేను అనే డిపెండెన్సీ, వాళ్ళ మీద డిపెండ్ అయిపోతాం. డిపెండ్ అయిపోతే ఏమవుతుంది? మనసు నికృష్టంగా తయారవుతుంది, ఏడుస్తుంటుంది. వెంటనే ఏమొస్తుంది? ఆ టెన్షన్ వల్ల క్రోధం, కోపం వస్తుంది. మనం చూడండి, టెన్షన్లో ఉన్నట్టు ఎవరైనా మాట్లాడి నాకు నన్ను పలకరించబాకండి అని మనకు కోపం వచ్చేస్తుంది. ఎందుకు కోపం వస్తుంది అంటే ఉన్నదాని మీద ప్రేమ ఎక్కువైతే ఆ ప్రేమలోంచి భయం పుడితే ఆ భయంలోంచి కోపం వస్తుంది. ఇవే జరిగేది. ఈ మూడే మన పొద్దున్నేచి రాత్రి వరకు ఈ మూడే పీడిస్తుంటాయి. బాగా గమనించుకోండి, జీవితం అంతా ఈ మూడింటితో మనం ఏడుస్తుంటాం. వీటన్నింటి వెనక ఉండే అసలు రహస్యం కోరిక. ఈ మూడింటి వెనక ఉండేది కోరికే. ఆ కోరిక ఒక్కటి తీయగల శక్తి ఉంటే ఈ మూడు ఎగిరిపోతాయి. కానీ కోరికలే తీయలేం. ఇంక ఈ మూడు విచ్చలవిడిగా వీర విహారం చేస్తాయి మన మీద, మన జీవితాన్ని శాసిస్తాయి ఈ మూడు. అది మనం అలా ఉండిపోతాం. మనం మాత్రం ప్రపంచ విషయాల్లో ఈ మూడింటితో కొట్టుకుంటూ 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 కూర్చో ఉంటాం. కానీ స్థితధీర్మునిరుచ్యతే, ఇవి పరిస్థితులు వాడికి ఉంటాయి వాడి జీవితంలో కూడా. కానీ వాడు ఎలా ఉంటాడు? మునిరుచ్యతే, మౌనంగా ఉంటాడు, మునిలాగా ఉంటాడు. వాడేమి తొణకడు బెణకడు, హాయిగా చూస్తుంటాడు. ఓ ఈ జీవితంలో ఇది రావాలా, ఇది వచ్చిందా, సరే అని ఒక నవ్వు నవ్వుతాడు. ఇది పోతుందా, పోయిందా అని ఒక నవ్వు నవ్వుతాడు. అన్నిటికీ ఒక నవ్వే. దాన్ని ఎక్కువ తీసుకోడు, దీన్ని ఎక్కువ తీసుకోడు. మనం రాఘవేంద్ర స్వామి చరిత్రలో చూస్తే ఆయన ఆ జ్యేష్ఠాదేవి, ఆ దరిద్ర దేవత వచ్చి చెప్తుంది, నీకు దరిద్రం పట్టబోతుందని ఆమె కనిపించి చెప్తుంది ఆయనకి. నువ్వు ఉపాసకుడివి, ఇంత ఉపాసన చేసేవాడి కాబట్టి నీకు కనిపిస్తున్నాను, ఎవరికి కనిపించను నేను, నీకు దరిద్రం ఈరోజు పట్టబోతున్నాను అంటుంది. అలాగా అంటాడు. ఆయన ఏం పట్టించుకోడు. మళ్ళీ ఆమె చెప్తుంది తట్టుకోలేక, దీనికి పరిష్కారం నేనే చెప్తున్నాను నీకంటుంది. ఏంది అంటాడు. నువ్వు ఎప్పుడైతే నీ భార్య తనంతట తానే నీ గురువు దగ్గర పొమ్మని ఆమె అంటుందో ఆ రోజు నేను బయటకు వెళ్ళిపోతా అని చెప్తుంది. అలాగే అన్నిటికీ ఒప్పుకుంటాడు. ఆయన ఇంటికి పోయేటప్పుడు ఇల్లంతా కాలిపోయి ఉంటుంది, మొత్తం సామాన్తో సహా ఒక్క పూచిక పుల్ల లేకుండా కాలిపోయి ఉంటుంది. దైత్యదేవ వచ్చి కూర్చునేస్తుంది. ఇంటికి పోయేసరికి భార్య గొల్లని ఏడుస్తుంటుంది. ఈయనేం ఏడవడు, గమ్మున ఉంటాడు, చూస్తుంటాడు హాయిగా. ఈయన ఇంకా రోజు రోజుకి తిండికి కూడా జరగనంత దరిద్రం పట్టేస్తుంది. అయినా ఆయన హాయిగా మంచినీళ్ళు తాగుతూ పరిష్కారం కూడా తెలుసు ఆయనకి, అయినా భార్యకి చెప్పడు, కూర్చో ఉంటాడు.
ఆఖరికి ఆయన గురువుగారి గురువుగారు ఆయన చూడలేకపోతాడు. ఆ తల్లి పడే బాధ, ఆ ఆకలి తట్టుకోలేక అల్లాడుతుంటే చూడలేక ఆయన వచ్చి ఆమె కళ్ళ కనిపిస్తాడు. నీ భర్తని నీ గురువు దగ్గర పంపించవమ్మా, ఈ దరిద్రం తీరిపోతుంది నీకు అని చెప్తాడు. తట్టుకోలేక మళ్ళీ అప్పుడు ఆయన రాఘవేంద్ర స్వామి కూడా చెప్తాడు, నేను చెప్పేశానయ్యా నీ భార్యకి, నువ్వు చెప్పవు నాకు తెలిసిపోయింది, నువ్వు స్థితప్రజ్ఞుడివి, నీ వల్ల నువ్వు చెప్పవు, కానీ నా వల్ల కావడం లేదు, ఆమె పడే బాధ నేను చూడలేకపోతున్నాను అని చెప్పి చెప్పంగానే వెంటనే ఆమె లేచి, ఇదంట కదండి దరిద్రం పోవడానికి కారణం, పదండి మీ గురువుగారి దగ్గరికి పోదామంటుంది. వెంటనే చెప్తాడు ఆయన, గురువుగారి దగ్గరికి పోయిన తర్వాత నాకు బాధ్యత అప్పగిస్తారు, అన్నిటికీ సిద్ధపడితేనే పోదామంటాడు. సిద్ధపడుతున్నాను అంటుంది ఆమె. పోతారు. పోయిన తర్వాత గురువుగారు చెప్తారు, సన్యాసం తీసుకోవాలి నువ్వు అంటాడు. భార్య ఒప్పుకోదు. నీకు ముందే చెప్పాను అన్నిటికీ సిద్ధపడితేనే పోదామంటే ఒప్పుకోనొచ్చు, ఇప్పుడు నేను ఒప్పుకోనంటే ఎట్టంటే ఒప్పుకుంటానని మళ్ళీ ఒప్పుకుంటుంది. ఒప్పుకున్న తర్వాత ఆమె తట్టుకోలేకపోతుంది, భర్త లేకపోయేసరికి తట్టుకోలేకపోయి ఆత్మహత్య చేసుకుంటుంది. ఆత్మహత్య చేసుకుని పిశాచం అయిపోతుంది. పిశాచమై ఆయనకే కనిపిస్తుంది. పిశాచాన్ని నన్ను రక్షించు, ఈ నరకం భరించలేకపోతున్నానని ఆకాశం నుంచి కేకలు పెడుతుంది. అప్పుడు ఆయన మంత్రజలం తీసుకొని ఆ మంత్ర అక్షతలు, ఎప్పుడు రాఘవేంద్ర స్వామి ఊళ్ళో మంత్ర అక్షతలు ఇస్తారు వాళ్ళు, ఆ అక్షతలు మంత్రించి ఆమె మీద విసిరేస్తాడు. వెంటనే ఆమె దివ్య శరీరాన్ని పొంది పైలోకానికి వెళ్ళిపోతుంది. వాళ్ళకంటే ఆ శక్తి ఉంది, చేసుకున్నారు. ఆత్మహత్యలు చేసుకుంటే ఇంత నికృష్టమైన బతుకు బతకాల్సి వస్తుంది. ఇది చాలామంది తెలియక ఆత్మహత్యలు చేసుకుంటుంటారు, పిశాచాలు అవుతారు. కాబట్టి అటువంటి వాళ్ళు మన మధ్యనే ప్రపంచంలోనే ఉండి వాళ్ళు స్థితధీర్, వాళ్ళు స్థితప్రజ్ఞులు అనిపించుకున్నారు. వాళ్ళు మౌనంగానే అన్నీ భరించారు. వాళ్ళకి సుఖం వచ్చాయి, వాళ్లకు దుఃఖాలు వచ్చాయి, వాళ్ళు భరించారు. వాళ్లకు ప్రేమ ఉంది, వాళ్లకు భయం ఉంది, వాళ్లకు క్రోధం ఉంది, కానీ వాటిని జయించారు. వాళ్ళు జయించారు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది. మనమైతే ప్రపంచంలో ఉండే ప్రతి విషయానికి స్పందించి భయపడుతూ, అదే ఇందా చెప్పేది, ఉన్నది పోతుందనే దిగులుతోనే సగం సగం భయం, దానివల్ల కోపం వచ్చేస్తుంది. అనవసరంగా కోపం వచ్చి అరుచుకుంటూ ఉంటాం ఇంట్లో. ఎందువల్ల దానికి అంతటికి మెయిన్ కారణం రాగమే. వీటన్నిటికీ కారణం కోరికలే. కోరికలు లేకపోతే సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా రాగం ఉండదు. ఇంకా రాగం రాదు, కోపం రాదు, ద్వేషం రాదు, ఏవి రావు. అన్ని కథం. కోరిక స్టాప్ చేస్తే అన్నీ స్టాప్. అన్నిటికీ మూలం మాత్రం కోరికలే. కాబట్టి మనకు అందరూ మన ఋషులంతా మన కోరికలు లేకుండా చేసుకోండి, తగ్గించుకుంటూ పోండి. మొదట్లో చాలా కష్టం, పోను పోను తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ పోతే అలవాటైపోతుంది. ఇంకేముంది, ఇవన్నీ వద్దులేబ్బా, ఇవన్నీ ఎందుకు, ఇన్నేళ్ళు కట్టుకున్న మంచిగా చాలులే, ఇంకా నేను ఎన్నేళ్ళకి నగలు చేసుకున్నా ఇంకా చాలులే, ఇంకా అండ్ అది వచ్చేస్తుంది మనకు తెలియకుండానే. మనకు భగవద్గీత వినేసరికి మనకి ఎప్పుడో పోను పోను మన అంతర్గతంగా మార్పు వస్తుంది. పైకి కనిపించదు కానీ చిన్న చిన్నగా మార్పు రావడం మొదలైపోతుంది. భగవద్గీతలోని గొప్ప విషయం అదే కదా, మారుతాం, మనకై మనం మారిపోతాం. మనమేం ప్రయత్నపూర్వకంగా నిష్కామకర్మ చేయడం మొదలు పెడితే చాలు, అది కూడా అభివృద్ధి చెందుతుంది. మొదట్లో చాలా కష్టం, పోను పోను చాలా సులభమైపోతుంది. ఫస్ట్లో చాలా కష్టపడాల్సి వస్తుంది, ఎందుకంటే ప్రపంచ విషయాలు మనల్ని ఆకర్షిస్తాయి కాబట్టి. తర్వాత అర్థం చేసుకుంటే మనం సులభంగా జీవితాన్ని గడపచ్చు. ఈ విషయాన్నే కృష్ణ పరమాత్మ ఈరోజు మనం భగవద్గీతలో 2వ అధ్యాయంలో సాంఖ్యయోగంలో 56 శ్లోకాన్ని పూర్తి చేసుకున్నాం.